కూడా అనుకూలంగా మార్చేటువంటి విశ్వాసపు శక్తి
విశ్వాసపు శక్తి
ఏ విధంగా విడుదలైద్దో
ఏ విధంగా విడుదలైద్దో
మాకు చాలా స్పష్టంగా పౌలు శీలల ఉదంతంలో నుంచి మాకు సూచించినందుకు నీకు వందనాలంటూ దేవుని కృతజ్ఞతలు చెల్లించుదాం.
పౌలు శీలల ఉదంతం కృతజ్ఞతలు చెల్లించుదాం.
ఈరోజు బహుతేటగా మాతో మాట్లాడా.
తేటగా మాతో మాట్లాడి
ఆ శక్తే, ఆ విశ్వాసపు శక్తే మాకు పునరుత్థానాన్ని కలిగిస్తుంది.
ఆ విశ్వాసపు శక్తి పునరుత్థానాన్ని కలిగిస్తుంది,
ఆ విశ్వాసమే మా అసాధ్యమైన కార్యాలను నెరవేరుస్తుంది.
కార్యాలను నెరవేరుస్తుంది.
ఆ విశ్వాసాన్ని బట్టే మేము చచ్చినా తిరిగి మమ్మల్ని లేపగలుగుతాం.
మమ్మల్ని లేపగలుగుతాం.
ఆ విశ్వాసపు శక్తిని బట్టే మానవాతీతమైన కార్యాలు మా బ్రతుకుల్లో, మా జీవితాల్లో, మా సమాజంలో, మా సంఘములో జరుగుతాయి, మా బిడ్డల బ్రతుకుల్లో జరుగుతాయి.
సంఘములో జరుగుతాయి, బ్రతుకుల్లో జరుగుతాయి.
అలాంటి విశ్వాసపు శక్తి విడుదలగునట్లు క్రియాత్మకమైన విశ్వాసం మాలో వెల్లడగుటకు మాకు కృపనీయండి.
శక్తి విడుదల, క్రియాత్మకమైన విశ్వాసం మాకు కృపనియండి, మమ్మల్ని అందరినీ బలపరచండి.
మమ్మల్ని అందరినీ బలపరచండి. నువ్వు మా కోసం సిద్ధపరిచిన ఆ శ్రేష్టమైన ఈవులను స్వతంత్రించుకోవడానికి మా దృష్టి, మా ప్రార్థనలు ఎల్లప్పుడూ భౌతికమైన వాటితో ఆగిపోక ఆత్మ సంబంధమైన వాటి మీద ఉండటానికి, వాటి కొరకు మేము సిద్ధపడటానికి మా కృపనిమ్మని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
స్వతంత్రించుకోవడానికి మా ప్రార్థనలు సంబంధమైన వాటి మీద ఉండటానికి, సిద్ధపడటానికి మాకు ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక.
నీ రాజ్యం మాకు భూమి అందులో నెరవేరు.
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
ఆహారం నేడు
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టిని నుండి, కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
తండ్రి అయిన దేవుని ప్రేమ, శాశ్వత నిత్య సహవాసం సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. చాలా ఓపికతో విషయాలన్నీ విన్నందుకు.
చాలా ఓపికతో విషయాలన్నీ విన్నందుకు.
మీ కుటుంబాల్లో వాతావరణాలు కూడా జాగ్రత్తగా అమర్చుకోండి. మీ కుటుంబాల్లో ఉండే వాతావరణాలు కూడా జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబాల్లో ఒకరితో ఒకరు సంభాషించే సంభాషణలో కూడా విశ్వాసమే ఉండాలి. దేవుణ్ణి బట్టి మాట్లాడాలి ఒకరితో ఒకరు. మన పరిస్థితి ఎందుకు ఇలా అయిపోతుందని ఒకళ్ళంటే, లేదు లేదు మన పరిస్థితి మారిద్ది, నాకు విశ్వాసం ఉంది, మన పరిస్థితిని ఆయన మారుస్తున్నాడు, త్వరలోనే దేవుడు తన కార్యాలు చేయబోతున్నాడు, మనం కలత చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదని ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కషన్ చేసేటప్పుడు కూడా విశ్వాసపు వాక్యే విడుదల కావాలి. దేవుని ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడబోతున్నాం, మనం కలత చెందాల్సిన అవసరంలా, కృంగిపోవాల్సిన అవసరంలా.